ఈ రోజు నుండి కడపలో 3 రోజుల పాటు తెలుగుదేశం పార్టీ మహానాడు జరగబోతూ ఉంది. ఈ మహానాడుకు వాళ్ళు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. బట్ అదే సమయంలోనే కోవిడ్ ముప్పు అనేది భారీగా పొంచి ఉంది. యాక్చువల్గా దేశంలో కోవిడ్ కేసులు పెరుగుతూ ఉంటే రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ఈ నెల 21న ఒక అడ్వైజరీ జారీ చేశారు. సభలు, సమావేశాలు, నిరసనలు, ర్యాలీలు ఇటువంటివి చెయ్యకూడదు అని. అయితే దాన్ని పట్టుకొని ఎవరో ఒకరు కోర్టుకు వెళ్ళి టీడీపీ మహానాడును ఆపేయిస్తారు కాబట్టి మళ్ళీ వైద్య ఆరోగ్య శాఖ ఏం చేసింది, అది జారీ చేసిన 3 రోజులకే దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. కారణం ఏంటో మనకు తెలియదు. సేమ్ ఒకటే కారణమే, టీడీపీ మహానాడుకు అడ్డంకి అవుతుంది అని. మరి అక్కడ కోవిడ్ ముప్పు గురించి ఏంటి, బాధ్యత గల ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి పార్టీనే ఈ విధంగా చేస్తే మరి దీన్ని చూసి మరికొందరు కనుక ఇలాంటి పనులే, ఇలాంటి ప్రోగ్రామ్సే పెట్టుకుంటారు కదా ఏదైనా భారీ ఎత్తున. మరి టీడీపీ మహానాడు ఇంత పెద్ద ఎత్తున నిర్వహించుకోవాల్సిన అవసరం ఉందా ఇప్పుడు? సో ఇదే విషయాన్ని ప్రజా ఆరోగ్య వేదిక కూడా రైజ్ చేసింది. ఈరోజు ద హిందూ పెట్టిన హెడ్డింగ్, రాసిన కథనం, health body flags COVID risk at TDP meet, slams government for double standards. Health body అనేది ఈ టీడీపీ మహానాడులో కోవిడ్ పొంచి ఉంది, కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం డబుల్ స్టాండర్డ్స్ ప్లే చేస్తుంది అని హెడ్డింగ్ పెట్టారు. ప్రజా ఆరోగ్య వేదిక PAV has raised concerns over 3 days TDP Mahanadu event set to begin in Kadapa on May 27, citing the renewed threat of a COVID-19 resurgence and a risking case across the country. In a letter to Chief Minister N. Chandrababu Naidu on Monday, PAV President M.V. Ramanaiah and so and so, they highlighted recent data showing 1,009 new cases reported nationwide in the past 24 hours. 24 గంటల్లో 1000 కేసులు ఉన్నాయి దేశవ్యాప్తంగా, కానీ మీరు ఎలా ఇది నిర్వహిస్తారు, ఇది కరెక్ట్ కాదు, ప్రమాదం పొంచే ఉంది అని ప్రజా ఆరోగ్య వేదిక చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు. అండ్ ఈ లేఖలో వీళ్ళు చాలా అంశాలే మెన్షన్ చేశారు. కనీసం మీరు కోవిడ్ నియంత్రణ కోసం అక్కడ వ్యాప్తి చెందకుండా చర్యలు తీసుకుంటున్నారు అనేది కూడా కనిపించడం లేదు. బాధ్యత గల ప్రభుత్వాన్ని నడుపుతూ ఈ విధంగా వ్యవహరించడం ఏంటి? ఏం మీరు మహానాడును వాయిదా వేసుకోలేరా? జరపకుండా ఉండలేరా? ప్రజల ప్రాణాలతో చెలగాటమాడతారేంటి అని చాలా విషయాలను వాళ్ళు ఈ లేఖలో పొందుపరిచారు. ముఖ్యమంత్రి గారికి లేఖ రాశారు. ఎవరు లేఖ రాసినా ఏం రాసినా ఆ హంగామా మామూలుగా లేదు. కనీసం వీళ్ళు ఈ లేఖలో మెన్షన్ చేసినట్లు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో కూడా క్లారిటీ లేదు.
ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు ఏమో మరి.